విజయనగరం జిల్లాలో టీడీపీ వైసీపీ నేతల మధ్య క్రెడిట్ వార్ నడుస్తోంది విజయనగరం జిల్లా చీపురుపల్లి ఆర్ఓబిపై టీడీపీ వైసీపీ నేతలు క్రెడిట్ వార్కు దిగారు చీపురుపల్లిలోని ఆర్ఓబీని తాము నిర్మించామంటూ తాము నిర్మించామంటూ పరస్పరం వ్యాఖ్యలు చేస్తున్నారు ఈ క్రమంలోనే ఇవాళ మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ నేతృత్వంలో వైసీపీ నేతలు చీపురుపల్లి ఆర్ఓబీ దగ్గరకు వెళ్లి కొబ్బరికాయలు కొట్టి రాకపోకలు ప్రారంభించారు దీంతో అగ్గి మీద గుగ్గిలమైన టీడీపీ నేతలు వైసీపీ నేతలపై పోలీసులకు ఫిర్యాదు చేశారు టీడీపీ నేతలు ఇచ్చిన ఫిర్యాదుతో మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ సహా ముప్పై ఐదు మందిపై కేసులు నమోదు చేశారు అటు టీడీపీ నేతలపై కూడా వైసీపీ నేతలు ఫిర్యాదు చేశారు పరస్పర ఫిర్యాదులు ఆరోపణలతో విజయనగరం జిల్లాలో ఒక్కసారిగా రాజకీయాలు మరింత డిఆర్ఎంని స్పెషల్ ట్రైన్ తీసుకొచ్చాను వాళ్ళకి డిఆర్ఎం సంబంధించిన ఏదైతే ట్రైన్ ఉంటారో ఆ ట్రైన్ తీసుకొచ్చి ఇక్కడ రాత్రి అర్జెంట్ గా నాకు చాలా అవసరం ఉంది కట్టకపోతే చాలా ఇబ్బంది ఆయనే వస్తుంది ఆయనే ట్రైన్ వచ్చి ఆవేళ ఫోటోస్ కూడా నా దగ్గర వీడియో కూడా మీకు వైరల్ అవుతుంది అనమాట దానికి సంబంధించి డిఆర్ఎం తీసుకొచ్చి ఫోటోస్ ఉన్నాయి నా దగ్గర డిఆర్ఎం తీసుకొచ్చి డిఆర్ఎం నేను అనంతరం అందరం ఉన్నాం వెళ్ళి డిఆర్ఎం గారు చూపించి ఇది పొజిషన్ అని చెప్తే డిఆర్ఎం గారు తప్పకుండా నేను తొందరగా శాంక్షన్ చేశారు తొందరగా పనులు పూర్తి చేసినట్టు చేస్తానని చెప్పి అప్పుడే డిఆర్ఎం గారు చెప్పలేదు దాన్ని పూర్తి చేసేది కూడా మేమేం చెప్పి తెలియజేస్తాం ఈరోజు ఒక చిన్న బ్రిడ్జ్ ఓపెనింగ్ పద్దెనిమిది మాసాలుగా ప్రభుత్వం వచ్చినప్పుడు దాని దాని క్లియరెన్స్ లేక పని మొదలవకుండా ఆగిపోతుంటాయి అక్కడ ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు సీనియర్ నాయకులు కళా వెంకట్రావు గారు అలాగే ఎంపీ కలిశెట్టి అప్పలాడి గారు ఇద్దరు కూడా డి మన డిఆర్ఎం దగ్గరికి వెళ్ళి రెగ్యులర్గా ఫాలో అప్ చేసి దాని పూర్తి స్థాయిలో మళ్ళీ పనులు మొదలు పెట్టించి దాన్ని కార్యరూపం చేయడం జరిగింది అయితే ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులు కానీ ఎంపీ కానీ చేయకుండా వాళ్ళకు వాళ్ళే వెళ్ళి ఓపెన్ చేసి ఒక నాలుగు బైకులు పెట్టి ఒక ఎక్స్ ఎంపీ గారు వెళ్ళి పార్టిసిపేట్ చేయడం అనేది ఇక్కడెవరు అలాంటి సంస్కృతి చూడలేదు అలాంటి నాయకులు ఎవరు కూడా ఇక్కడ ప్రజలు ఆమోదం చేయరు